హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. High court సంచలన తీర్పు అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ వ్యాజ్యంపై అత్యవసర విచారణ జరపండి, హైకోర్టును అభ్యర్థించిన ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్. విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరణకు నిమిత్తం కేంద్ర కేబినెట్ తీసుకున్న నిర్ణయాన్ని సవాల్ చేస్తూ తాను దాఖలు చేసిన పిల్పై అత్యవసర విచారణ జరపాలని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ మంగళవారం హైకోర్టును ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ నేతృత్వంలోని ధర్మాసనాన్ని అభ్యర్థించారు. రాజకీయ కారణాలతో తాను దాఖలు చేసిన పిల్ను విచారణకు రాకుండా చేస్తున్నారని అన్నారు. పాల్ అభ్యర్థనపై సానుకూలంగా స్పందించిన ధర్మాసనం బుధవారం విచారి విచారిస్తామని పేర్కొంది. మధ్యాహ్నం భోజన విరామ సమయానికి ముందు మరోసారి కోర్టు హాలులోకి వచ్చిన డాక్టర్ పాల్ తానే స్వయంగా వాదనలు వినిపించేందుకు పార్టీ ఇన్ పర్సన్స్ రిజిస్ట్రేషన్ అనుమతించడం లేదన్నారు. ధర్మాసనం స్పందిస్తూ వాదనలు వినిపి వినిపించేందుకు న్యాయవాదిని నియమించుకోవాలని సూచించింది. ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.